Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. ఎందుకంటే వీరందరి ఖాతాల్లో కూడా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే జమ చేయబోతుందండి. ఈ యొక్క డబ్బులు ఏ తేదీ నుంచి డబ్బులు జమ చేయబోతున్నారు, ఆడబిడ్డ నిధి పథకాన్ని ఎప్పటి నుంచి రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది, అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకానికి అర్హులు ఎవరు, మహిళలకి తల్లికి వందనం పథకం వస్తే గనక, లేదా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ వస్తే గనక, లేదా మిగతా ఏ స్కీమ్ అన్నా వచ్చినట్లయితే కనుక, సో వీరికి ఆడబిడ్డ నిధి పథకం డబ్బులు పడతాయా లేదా అనేది కూడా వీడియోలో అయితే క్లారిఫై చేస్తాను. దీంతో పాటే ఎగ్జాక్ట్లీ ఆడబిడ్డ నిధి పథకం రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు తీసుకురాబోతుందో మీకు అయితే డేట్ కూడా నేనైతే చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో చూస్తే చాలండి, మ్యాక్సిమం మీ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి ఈ ఒక్క వీడియోతో. కాబట్టి వీడియోలోకి అయితే ఎంటర్ అవుదాం, వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి. అదేవిధంగా మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ఫుల్ అనుకుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఎందుకంటే స్కీమ్స్కి సంబంధించి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ నేనైతే 2-3 ఛానల్ నుంచి కూడా గ్యాదర్ చేసి మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా మనకి ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఎప్పుడు ఏ అప్డేట్స్ వస్తున్నాయని కూడా మీకైతే నేను తెలియపరుస్తానండి. అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రజెంట్ ఇప్పటికే చాలా సంక్షేమ పథకాలు అయితే రిలీజ్ చేసి అయితే ఉందండి. అన్నదాత సుఖీభవ కావచ్చు, తల్లికి వందనం పథకం కావచ్చు, ఫ్రీ గ్యాస్ సిలిండర్లు కావచ్చు, అదేవిధంగా ఈ నెలలో ఆగస్టు 15వ తేదీన ఉచిత బస్సు ప్రయాణం కూడా స్టార్ట్ చేయబోతుందండి. ఇక అదేవిధంగా త్వరలో మనకి నిరుద్యోగ భృతి కూడా స్టార్ట్ చేయబోతున్నారండి. దానికన్నా ముందు ఈ నెలలోనే 19వ తేదీన P4 పథకం ద్వారా ఫస్ట్ ఫేజ్లో కొంతమంది లబ్ధిదారులకైతే కొన్ని బెనిఫిట్స్ అయితే చేకూరబోతున్నాయండి. అంటే P4 పథకాన్ని స్టార్ట్ చేస్తున్నారు. ఈ P4 పథకం ద్వారా ఎవరైతే ఇక్కడ 19.15 లక్షల మంది కుటుంబాలు ఉన్నాయో ఈ కుటుంబాలకి మార్గదర్శులు అంటే ఎవరైతే డబ్బున్నవారు, సంపన్నులు, అక్కడ వ్యక్తులు కావచ్చు, సంస్థలు కావచ్చండి, ఇక్కడ దత్తత తీసుకుని వారికి సహాయం చేయడానికైతే ముందుకు రావడం అయితే జరుగుతుందండి. వారి చేత ఈ నెల 19వ తేదీన P4 పథకం అయితే స్టార్ట్ కాబోతుందండి. ఈ స్టార్ట్ అయినటువంటి P4 పథకంలో ఇక్కడ ఎంతమంది ఫస్ట్ ఫేజ్లో ఉంటారో వారందరికీ కూడా వీళ్ళు ఏ విధంగా వాళ్ళ వస్తు రూపంలో కావచ్చు, ఇంకా అదేవిధంగా డబ్బు రూపంలో కావచ్చు, ఇంకా నైపుణ్య రూపంలో కావచ్చు, అంటే శిక్షణ ఇప్పించడం అండి. అదేవిధంగా విద్యాపరంగా కూడా అండి, వాళ్ళకి మౌలిక వసతులు లేకపోతే అవన్నీ కూడా కల్పించడం కావచ్చు. అదేవిధంగా ప్రభుత్వం సైడ్ నుంచి వారికి ఏం కావాలో అవి కూడా మ్యాక్సిమం ఇవ్వబోతున్నారండి. ఈ P4 పథకంలో ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో, ఎన్రోల్ అయ్యి ఉన్నారో, ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా చాలా రకాలుగా ప్రభుత్వం తరపు నుంచి కావచ్చు, అదేవిధంగా ఇక్కడ డబ్బున్న వారు, సంపన్నులు వాళ్ళంతా తీసుకుని ముందుకు నడిపించే మెంటర్స్ ఎవరైతే ఉన్నారో వారి చేత వీరికైతే బెనిఫిట్స్ అయితే చేకూరబోతుందండి. ఇదంతా కూడా మనం మానిటరింగ్ చేయవచ్చండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఒక వెబ్సైట్ని అయితే తయారు చేసింది. ఆ వెబ్సైట్ అనేది 19వ తేదీ ఈ స్కీమ్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో ఆ రోజు నుంచి కూడా మనకు అందుబాటులోకి అయితే తీసుకొస్తారండి. సో కాబట్టి మనం అప్పటి నుంచి ఈ P4 పథకం మానిటరింగ్ ప్రభుత్వం కావచ్చు, ఎవరైతే మెంటర్స్ ఉన్నారో వాళ్ళు ఏ విధంగా అందిస్తారో సో ఆ విధంగా ఇప్పుడు మనం తెలుసుకోవచ్చండి. సో మనకి ఆడబిడ్డ పథకం సంబంధించి చూసుకుంటే కనుక, సో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే చాలా వరకు సంక్షేమ పథకాలు అయితే రిలీజ్ చేసి అవుతుందండి. దీంతో పాటే పర్టికులర్గా ఆడబిడ్డ నిధి పథకం కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. ఎందుకు తీసుకొస్తుందంటే ఆల్రెడీ మనకు P4 పథకం ఇదే నెలలో 19వ తేదీన స్టార్ట్ కాబోతుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం P4 పథకానికి సంబంధించి ఎవరైతే అక్కడ లబ్ధిదారులు ఉంటారో ఈ P4 పథకంలో వారికి కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అయితే ఇస్తామని అయితే చెప్పిందండి. అంటే మెర్జ్ చేస్తామని చెప్పారు. సో అందులో ఎంతమంది అయితే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా వస్తుందండి. దీంతో పాటే ఎవరైతే యాన్యువల్ ఇన్కమ్ 3 లక్షల లోపు సిటీల్లో, విలేజ్లో చూసుకుంటే కనుక 2,50,000 కన్నా తక్కువ, అదేవిధంగా వారి మంత్లీ ఇన్కమ్ అనేది 12,000 సిటీల్లో, 10,000 విలేజెస్లో ఇన్కమ్ ఉంటుంది. వైట్ రేషన్ కార్డు కలిగి ఎవరైతే మహిళలు ఉంటారో ఇన్కమ్ అన్నాను కాబట్టి మీరు కుటుంబం మొత్తానికి చూసుకోవాల్సి అయితే ఉంటుందండి. మీ అరౌండ్ కుటుంబంలో నలుగురున్నా, ముగ్గురున్నా, ఆరుగురున్నా కూడా అరౌండ్ వారి యొక్క సంపాదన అంతా కూడా ఇక్కడైతే చెప్పడం జరుగుతుందండి. ఈ విధంగా ప్రభుత్వం గవర్నమెంట్ లెక్కల్లో అయితే పక్కాగా క్లారిటీగా ఉంటే కనుక మీకైతే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా మీకైతే వస్తాయండి. ఇక దీంతో పాటే ఆడబిడ్డ నిధి పథకం ఏదైతుందో అది కూడా రావాలన్నా కూడా 6 స్టెప్ వాలిడేషన్ అనేది మస్ట్ అండ్ షుడ్గా చెక్ చేయడం జరుగుతుందండి. ఈ 6 స్టెప్ వాలిడేషన్ అనేది బ్యాక్గ్రౌండ్లో చెక్ చేస్తారండి. మీరు ఇచ్చినటువంటి అప్లికేషన్స్ ఏదైతే ఉంటుందో, డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటున్నాయో అన్నీ తీసుకుని బ్యాక్గ్రౌండ్లో మీకు చెక్ చేయడం జరుగుతుందండి. ఆల్రెడీ తల్లికి వందనం పథకం వచ్చినప్పటికీ కూడా, అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ వచ్చినప్పటికీ కూడా ఈ పథకం కూడా మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. కాబట్టి మిగతా పథకాలు వచ్చినప్పటికీ కూడా వాళ్ళందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుందండి. ఎందుకంటే సో గతంలో చూసుకున్నా కూడా మనకి గతంలో ఉన్నటువంటి గవర్నమెంట్ ఏదైతే ఉందో అన్ని స్కీమ్స్ కూడా చాలా వరకు అందరికీ కూడా వర్తించేయండి. అమ్మఒడి వస్తే వాళ్ళకి వేరే పథకం ఏదైతే సిమిలర్గా ఉన్నటువంటి పథకం ఉందో అదే ఇంట్లో రైతు భరోసా కావచ్చు, ఇవన్నీ కూడా స్టార్టింగ్లో ఇవ్వనని చెప్పినా సరే లాస్ట్లో చూసుకుంటే కనుక చాలా వరకు ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురు లబ్ధిదారులు అయితే సపరేట్గా తీసుకున్న వాళ్ళు అయితే ఉన్నారండి. సో వైఎస్ఆర్ చేయూత కావచ్చు, మిగతా స్కీమ్స్ కావచ్చు, అవన్నీ కూడా వస్తున్నాయి కదండి సిమిలర్గా. సో ఈ రకంగా అన్నమాట ఇండివిజువల్గా ఒక వ్యక్తే కాకుండా ఫర్ ఎగ్జాంపుల్ మహిళలు ఉన్నారండి. ఇక్కడ తల్లికి వందనం పథకం ఎవరికి వచ్చిందండి? పిల్లలకు సంబంధించి ఇచ్చారండి. చిల్డ్రన్కి సంబంధించి అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. కాబట్టి సో అదే ఇంట్లో ఒకరే రేషన్ కార్డులో ఎవరైతే తల్లి ఉంటారో తల్లికి ఇస్తారు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం. లేదా అదే ఇంట్లో 18 సంవత్సరాలు దాటినటువంటి ఎవరైతే మహిళ ఉంటారో, అంటే వారి యొక్క కూతురు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, సో ఉంటే కనుక వారి పేరు మీద మీరైతే తీసుకోవచ్చండి ఈ యొక్క పథకం. అలా తీసుకుంటే కనుక మీకు ఆడబిడ్డ నిధి పథకం అనేది వస్తుంది. 18 సంవత్సరాలు దాటి ఉండాలండి. 59 సంవత్సరాల లోపు, 59 సంవత్సరాలు ఉండాలండి ఎగ్జాక్ట్లీ. ఒకవేళ కనుక 60 సంవత్సరాలు ఉన్నది అనుకోండి, 60 సంవత్సరాలు ఉంటే కనుక మీకైతే ఈ స్కీమ్ అయితే వర్తించదండి.
59 సంవత్సరాలే ఎగ్జాక్ట్లీ ఉండాలి. 60 సంవత్సరాలు వచ్చేసింది అనుకోండి, ఇక్కడ 18 నుంచి 60 సంవత్సరాలు అనుకోండి, ఇక్కడ 59 సంవత్సరాలకే వీరైతే తీసుకోవడం అయితే జరుగుతుంది. అందుకనే ఇక్కడ ఏంటంటే క్లియర్ కట్గా చెప్పారు, 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు అనేది ఏజ్ అని చెప్తున్నారు. కాబట్టి కంపల్సరీ మీరు 59 సంవత్సరాలు ఉంటే వచ్చేస్తుంది. 59 సంవత్సరాలు ఒక్కరోజు మీరు దాటేసి 60 సంవత్సరాల్లోకి వెళ్ళిపోయినప్పటికీ కూడా మీకైతే ఈ స్కీమ్ అనేది వర్తించదండి. ఇది మటుకి మీరు చాలా క్లియర్గా అయితే గుర్తుపెట్టుకోవాల్సిన అంశం అండి. కాబట్టి ఒకే ఇంట్లో ఒకే రేషన్ కార్డులో ఒకవేళ తల్లి ఉంటే తల్లి పొందొచ్చండి ఈ యొక్క స్కీము. అదేవిధంగా కూతురున్నప్పుడే 18 సంవత్సరాలు దాటినట్లయితే కనుక వాళ్ళైతే తీసుకోవచ్చండి. కంపల్సరీ సేమ్ రేషన్ కార్డులో ఉండాలి. ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఏదైతే అవి ఉంటారో మీ ఏరియాకి సంబంధించి ఆ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నవారు మాత్రమే ఇలా అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు సో వీరందరూ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై చేసుకోవచ్చండి. అయితే ఇక్కడ ఓసీలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అయితే ఇక్కడ ఇంక్లూడింగ్ చేయలేదండి. సో ఇంక్లూడింగ్ చేయలేదు, వాళ్ళకైతే ఈ స్కీమ్ అయితే ఇవ్వట్లేదు. సో వాళ్ళకి సపరేట్గా ఒక స్కీమ్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్లాన్ చేసి తీసుకొచ్చే ఉద్దేశంలో అయితే ఉందండి. కాబట్టి వారికి మళ్ళీ ఇంకో స్కీమ్లో అయితే ఇంక్లూడింగ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. త్వరలో వారికి సంబంధించి కూడా ఒక స్కీమ్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి ప్రజెంట్ అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది చాలా పెద్ద పథకం కాబట్టి మరి ఇందులో చాలా వరకు లాస్ట్ మన గతంలో చూసుకుంటే కనుక వైఎస్ఆర్ చేయూత స్కీమ్ ఏదైతే ఉందో మహిళలకి డబ్బులు ఇచ్చినటువంటి స్కీము, ప్రతి అది వైఎస్ఆర్ చేయూతలో చూసుకుంటే కనుక చాలా వరకు అందరికీ కూడా డబ్బులు అయితే ఇలాగే 18,000 వేయడం జరిగింది. సేమ్ సిమిలర్గా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కూడా తీసుకొస్తున్నారు. కాకపోతే ఈ స్కీమ్లో ప్రతి నెల కూడా 1500 అయితే జంప్ చేస్తారండి ఖాతాలో. ప్రతి ఎవరైతే మహిళలు ఉంటారో ఎలిజిబిలిటీ అయిన మహిళలు ప్రతి నెల కూడా 1500 పడతాయి. ఇదే విధంగా సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలకు గాను 90,000 అయితే ఈ స్కీమ్ ద్వారా ఒక ఎలిజిబిలిటీ అయినటువంటి మహిళ పొందొచ్చండి. కాబట్టి ఈ స్కీమ్ కూడా చాలా మంచి స్కీమ్ అండి. రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే తీసుకొస్తుంది. దీనికి సంబంధించి ఆల్రెడీ ఇప్పటికే అధికారులకి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఎంతమంది లబ్ధిదారులు ఉంటారు ఏంటని చెప్పేసి ఈ డేటా మొత్తం కూడా ఇప్పటికే తీసుకోవడం అయితే జరిగిందండి. వీళ్ళకి సంబంధించి బడ్జెట్ కేటాయింపులు అన్నీ కూడా జరుగుతున్నాయండి. ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి త్వరలోనే ఇప్పటికే చాలాసార్లు మన మంత్రులు కావచ్చు చాలామంది అయితే చెప్తున్నారు. డైరెక్ట్ మనకి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం అయితే జరిగింది. P4 పథకం ఎప్పుడైతే తీసుకొస్తామో దాంతోనే ఈ యొక్క స్కీమ్ను కూడా మనం ఇంక్లూడింగ్ చేసి తీసుకొస్తాం అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ స్కీమ్ ఖచ్చితంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. ఇక ఈ స్కీమ్కి అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసినటువంటి బేసిక్ డాక్యుమెంట్స్ ఏంటంటే మీ యొక్క ఆధార్ కార్డు ఉన్నది, మీ యొక్క ఆధార్ కార్డు అనేది ఉండాలండి. మీ యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ అనేది కంపల్సరీ లింక్ అయ్యి అయితే ఉండాలి. అదేవిధంగా మీకు బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి. దానికి మీ యొక్క ఆధార్ కార్డు అనేది లింకు అయితే అయి ఉండాలి. దాన్ని NPCI link అంటారు. ఇది కంపల్సరీ మీరైతే ఈ ప్రాసెస్ అనేది చేసుకోండి.
కంపల్సరీ మీరు ఎవరైతే స్కీమ్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో మహిళలు, మీ పేరు మీద మాత్రమే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ పూర్తిగా అన్ని డీటెయిల్స్ కూడా మీ పేరు మాత్రమే ఉండవలసి అయితే ఉంటుంది. సో రేషన్ కార్డు అనేది కంపల్సరీ ఉండవలసి అయితే ఉంటుందండి. దీంతో పాటే caste, income, date of birth certificates అనేవి రీసెంట్గా ఈ సంవత్సరం అప్లై చేయించుకున్నవైతే పెట్టుకోండి. ఎందుకంటే రీసెంట్గానే ఉన్నటువంటి caste, income, date of birth certificates అయితే అవసరం అవుతాయండి. మస్ట్ అండ్ షుడ్గా ఇవన్నీ కూడా ముందుగా ఏర్పాటు చేసుకోండి. ఇక దీంతో పాటే చదువుకున్నట్లయితే కనుక చదువుకున్న సర్టిఫికేట్స్ పెట్టచ్చు. ఇది మ్యాండేటరీ అయితే ఏం కాదు, ఆప్షనల్ అంతే. ప్రైమరీగా నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్ ఇవైతే అవసరం అవుతాయండి. ఇక అప్లికేషన్స్ అనేవి గ్రామ వార్డు సచివాలయాలు అయితే ఇస్తారు. అదేవిధంగా 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే మీరైతే తీసుకుని పెట్టుకోండి. అప్లికేషన్ రాసినప్పుడు దానిపైన మీరు పెట్టాల్సి అయితే ఉంటుంది ఫోటో అనేది. ఇక గ్రామ వార్డు సచివాలయాల త్రూ మీరైతే అప్లికేషన్స్ అయితే ఇస్తే కనుక వాళ్ళైతే ఎలిజిబిలిటీ ఉన్న అందరికీ కూడా, సో ఎవరైతే మహిళలు ఉంటారో ఒక ఇంటికి సంబంధించి ఒక్కరికైతే కంపల్సరీ ఈ యొక్క స్కీమ్ అయితే వర్తిస్తుందండి. ఇక 6 స్టెప్ వాలిడేషన్లో మీకు కొన్ని ఎలిజిబిలిటీస్ అయితే ఉంటాయండి. సో అర్బన్ ప్రాపర్టీ కనుక మీకు స్థలం ఉన్నట్లయితే కనుక, లేదా సొంత ఇల్లు కలిగి ఉన్నట్లయితే కనుక 1000 చదరపు అడుగులు దాటేసి మీ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది ఉందనుకోండి, అప్పుడు మీకు ఈ స్కీమ్ అనేది ఇన్ఎలిజిబుల్లోకి అయితే మీరైతే వెళ్ళిపోతారండి. అదేవిధంగా మీరు యూస్ చేసే ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ ఏదైతే ఉందో అది కూడా మీరైతే 300 యూనిట్లు క్రాస్ చేసి మీరైతే మీ యొక్క యావరేజ్ అనేది ఉండకూడదండి. యావరేజ్ అనేది 6 నెలలకు తీసుకోవచ్చు, లేదా సంవత్సరానికి తీసుకోవచ్చు, లేదా 3 నెలలకే తీసుకోవచ్చు. కంపల్సరీ ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అనేది 300 యూనిట్ల కన్నా తక్కువ అయితే మీరు యావరేజ్ అయితే చూపించాల్సి అయితే ఉంటుంది. కాబట్టి 300 యూనిట్ల కన్నా తక్కువ మీరైతే యూజ్ చేయడానికి అయితే ట్రై చేయండి కరెంట్ బిల్ అనేది. ఒకవేళ కనుక ఎక్స్పెన్సివ్గా మీరు ఖర్చులు పెడుతున్నట్లయితే కనుక ప్రభుత్వం కంపల్సరీ మీకైతే ఈ స్కీమ్స్ అయితే ఇవ్వడం అయితే జరగదండి. దీంతో పాటే గవర్నమెంట్ ఎంప్లాయ్ కానీ పెన్షన్దారులు కనుక, అంటే గవర్నమెంట్ జాబు హోల్డర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు రిటైర్ అయిన తర్వాత వాళ్ళు పెన్షన్ తీసుకుంటూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు కూడా ఇనెలిజిబుల్ అవుతారండి. అదేవిధంగా లాస్ట్ 2 ఇయర్స్లో మీ యొక్క ఆన్లైన్ హిస్టరీ చెక్ చేస్తారు. అందులో 4 వీలర్ వెహికల్ అంటే కారు ఉన్నట్లయితే మీ పర్చేజ్ చేసి మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయ్యి ఉన్నట్లయితే కనుక, ఇండివిజువల్ కారు ఉన్నట్లయితే కనుక మీకైతే ఈ స్కీమ్ అయితే రాదండి, గుర్తుపెట్టుకోండి. ఇక దీంతో పాటే మీరు కనుక మీ ఇంట్లో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఇప్పుడు కానీ గతంలో కానీ ఏమైనా పే చేసినట్టు ఆన్లైన్లో కూడా ఏమైనా హిస్టరీ ఉన్నా కూడా అప్పుడు కూడా మీకైతే ఈ స్కీమ్ అనేది వర్తించదండి, ఆపేస్తారు. ఇవన్నీ కూడా బ్యాక్గ్రౌండ్లో జరిగితే 6 స్టెప్ వాలిడేషను ఆన్లైన్లో చెక్ చేస్తారు. ఇవన్నీ కూడా చూసుకోండి చాలా జాగ్రత్తగా. అదేవిధంగా దీంతో పాటు వ్యవసాయ భూమి ఉంటే కనుక మాగానైతే కనుక 3 ఎకరాలు ఉండాలండి, 3 ఎకరాలు 3 ఎకరాల లోపు ఉండాలండి. మెట్ట అయితే కనుక అప్ టు 10 ఎకరాల దాకా ఉండొచ్చు, కొన్ని మ్యాక్సిమం 5 నుంచి 10 ఎకరాల దాకా అయినా ఉండవచ్చండి. ఒకవేళ కనుక మాగాని మెట్ట రెండు రకాల భూములు ఉన్నట్లయితే కనుక వ్యవసాయ భూములు అనేవి అన్నీ కలుపుకుంటూ ఒక 5 ఎకరాల లోపు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఈ విధంగా అయితే మార్గదర్శకాలు అయితే ఎగ్జాక్ట్లీ ఇవే అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుందండి. ఓల్డ్ మార్గదర్శకాలతో ఈ స్కీమ్ను కూడా తీసుకురాబోతుంది ఆడబిడ్డ నిధి పథకం అనేది. కాబట్టి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ఎవరైతే పొందాలనుకుంటున్నారో ఈ 6 స్టెప్ బ్యాలెన్స్కి సంబంధించి మొత్తం రూల్స్ అన్ని కూడా ప్రాపర్గా మీరైతే పాటించి ఇవన్నీ మీరు ఏర్పాటు చేసుకుని ఉన్నట్లయితే కనుక త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తుందండి. దీనికి సంబంధించి ఈ నెల ఎండింగ్లో ఈ నెల 15వ తేదీ దాటిపోయినా కూడా అంటే మనకి 19 P4 పథకం P4 scheme ఏదైతుందో ఇది లాంచ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనకి అదే రోజున ఈ ఏదైతే ఆడబిడ్డ నిధి పథకం ఉందో ఈ స్కీమ్ను కూడా ఎప్పుడు తీసుకొస్తాం ఏంటని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే డేట్ని అదేవిధంగా ఎగ్జాక్ట్లీ మనకి ఒక క్లారిటీ అయితే ఇస్తుందండి. కాబట్టి సో అప్పుడు దాకా వెయిట్ చేయాల్సిందే. సో ఎగ్జాక్ట్లీ ఈ ఆగస్ట్ నెలకు సంబంధించి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి అయితే గుడ్ న్యూస్ అయితే ప్రభుత్వం అయితే చెప్పబోతుందండి. సో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి కావచ్చు, ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి ఏ స్కీమ్కి సంబంధించి అయినా సరే నేనైతే ఎప్పటికప్పుడు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అయితే ఇస్తానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుంది.